అందరికీ నమస్కారం సోదరులారా. నా పేరు Shaik Moinuddin, Y S R C P state joint సెక్రటరీని. ఈరోజు ముఖ్యంగా సోదరులారా, ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ప్రజలకు నిజాలు తెలియాలి, ప్రజలకు నిజాలు తెలియాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం, టీడీపీ, జేఎస్పీ, బీజేపీ కూటమి ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై బురద చల్లేదానికి, అప్రతిష్ట పాలు చేసేదానికి, ప్రజలు చులకన చేసేదానికి ఒక పెద్ద పన్నాగమే పన్నారు అనుటలు ఎటువంటి అనుమానం లేదు సోదరులారా. ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రతి పనిని, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రతి మంచి పనిని మేమే చేశాము అని గొప్పలు చెప్పుకోవడం ఒక పరిపాటి అయిపోయింది టీడీపీ వారికి కానీ, జేఎస్పీ వారికి కానీ, బీజేపీ వారికి కానీ. ఇంతకంటే దౌర్భాగ్యం, ఇంతకంటే నీచ నికృష్టమైన చర్య ఇంకొకటి ఉండదు సోదరులారా. ఉదయం లేస్తే జగన్మోహన్ రెడ్డి గారిపై నిందలు మోయడం, నిందలు వేయడం, నిందలు మోపడం, జగన్మోహన్ యుద్ధం సృష్టించారు. స్పీకర్ పదవిలో ఉన్నవారు, మంత్రి పదవిలో ఉన్నారు, సీఎం పదవిలో ఉన్న పదవిలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉదయం లేస్తే వీళ్ళకు ఒకటే పని అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ప్రశ్న పాలు చేయాలి. ఎందుకంటే వాళ్ళ కళ్లకు కనపడుతున్నాయి రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ ప్రభంజనం సృష్టిస్తున్నది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని. దానికోసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిపై లేనిపోని అబద్ధాలు చెప్తున్నారు. ముఖ్యంగా సోదరులారా, ఈరోజు పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాల కోసం నియామక పత్రాలు విడుదల చేశారు. పవన్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఈ క్రెడిట్ అంతా చంద్రబాబు నాయుడు గారికి వెళ్తున్నది అని. అయ్యా, రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాలి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాలి. G O M S number one fifty three ప్రకారం ఆరు వేల ఒక వంద ఉద్యోగాల కోసమై కానిస్టేబుల్ ఉద్యోగాలు, ఆర్ఎస్ఐ ఉద్యోగాలు తొంభై ఆరు, ఎస్ఐ పోస్టులు మూడు వందల పదహైదు. వీటికి నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చిందో తెలుసా?
ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, యువతి యువకులు గ్రహించాలి. ఈరోజు వీళ్ళు చెప్పే మాటలను మనం ఈరోజు ఖండించకపోతే భావి తరాలు మనం మనల్ని క్షమించరు అని మీ అందరికీ విన్నవించుకుంటున్నాను, చేతులెత్తి నమస్కరిస్తున్నాను. జీవో ఇరవై పది రెండు వేల ఇరవై రెండు ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై పది రెండు వేల ఇరవై రెండులో ఒక జీవో విడుదల చేశారు. ఆరు వేల ఐదు వందల పదకొండు ఉద్యోగాల కోసం. అందులో ఆరు వేల ఒక వంద కానిస్టేబుల్ ఉద్యోగాలు, పోలీస్ కానిస్టేబుల్స్, తొంభై ఆరు ఆర్ఎస్ఐ ఉద్యోగాలు, మూడు వందల యాభై మూడు మూడు వందల పదహైదు ఎస్ఐ ఉద్యోగాలు నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. తర్వాత దానికి ఇరవై ఎనిమిది పదకొండు ఇరవై ఐదో తేదీ నాడు ఒక నోటిఫికేషన్ విడుదల చేశారు. దానికి ముగింపుగా ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై మూడులో ఎగ్జామ్స్ కూడా, ప్రిలిమినరీ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. అందులో దాదాపు తొంభై రెండు వేల పైచిలుకు అభ్యర్థులు పాస్ అయ్యారు. తర్వాత దేహదారుఢ్య పరీక్షలు ఉంటాయి, మెయిన్ మెయిన్ ఎగ్జామ్స్ ఉంటాయి. ఈ అన్ని జరిగిన తర్వాత అందులో క్వాలిఫై అయిన విద్యార్థులు, యువకులు, పోలీస్ కానిస్టేబుల్ కానీ, ఆర్ఎస్ఐ కానీ, ఎస్ఐ కానీ సెలెక్ట్ అయిన వాళ్ళు ఆరు వేల ఐదు వందల పదకొండు మంది పదకొండు మంది. అంటే ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చే తయారీకి సమయానికి ఎన్నికల నోటిఫికేషన్ రావడం, ఆ ప్రక్రియ అంతటితో ఆగిపోయింది. అయితే ఈరోజు దుర్మార్గంగా డిప్యూటీ సీఎం సీఎం మాట్లాడుతూ అదేదో వారు చేసిన ఘనతలాగా నలుగురు చెప్పుకుంటూ మేమే ఇచ్చాము ఈ ఉద్యోగాలని చెప్పడము సిగ్గుచేటు అంటున్నా నేను. ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకొకటి ఉండదు. ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రతి పనిని మీరు కావాలని అబద్ధాలు చెప్పి మీ ఖాతాలు వేసుకోవడము ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకొకటి ఉండదు.
అంతన్నాడు, అంత లేదు ఇంత లేదు, అంత లేదు ఇంత లేదు. సంతకు వెళ్ళేటప్పుడు కుండంత కుప్పు కొట్టుకొని పోయిందంట. అంత లేదు ఇంత లేదు, సంతకు పోయేటప్పుడు కుండంత కుప్పు కట్టుకొని పోయినట్టు ఈరోజు ఏమీ లేకుండానే అన్నీ నేనే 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 అంటున్నాడు. ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి ఉండదు సోదరులారా. నేను రాష్ట్ర ప్రజలకు ముఖ్యంగా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను, చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఆనాడు చంద్రబాబు నాయుడు పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ మెడికల్ కాలేజీలే కట్టలేదు అన్నారు. కట్టకపోతే ఏడు వందల యాభై మంది విద్యార్థులు ఆ మెడికల్ కాలేజ్ ఏ విధంగా చదువుతున్నారు? ఈ రోజు ముప్పై ఆరు పీజీ సీట్లు కేంద్రం ఎలా ఏ విధంగా గ్రాంట్ ప్రకటించింది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మనకు, మన మెడికల్ కాలేజీలకు ముప్పై ఆరు పీజీ సీట్లు ఏ విధంగా మనకు ప్రకటించారు మెడికల్ కాలేజీ లేకపోతే? ప్రతి ఒక్కరు గ్రహించాలని, ఈ మోసపూరిత మాటలను ప్రతి ఒక్కరూ ఖండించాలని, జగన్ గారు చేసిన మంచి పనులు ఇకనైనా మనం అందరం కలిసి ప్రజల్లోకి తీసుకుని వెళ్ళాలని మీ అందరి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. జై హింద్, జై జగన్, జై వైఎస్ఆర్సీపీ.